ద్రపురం మండలంలోని జీలకరసలో ఆరు నెలల పసికందుపై అత్యాచారం జరగడం దురదృష్టకరమని ఎంపీ కలశెట్టి అప్పలనాయుడు అన్నారు స్థానిక కోటలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ పసికందుపై అత్యాచారం జరగడం చాలా బాధాకరం అన్నారు ఇటువంటి సంఘటనలు పునవృతం కాకుండా చూస్తామన్నారు ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు చెప్పారు దురదృష్టకరమైన సంఘటన అన్నారు బాధిత బాలికకు ఆర్థిక సహాయం చేస్తామన్నారు పసుకందు ఆరోగ్య పరిస్థితిని నిరంతరం అంగన్వాడీ కార్యకర్త పర్యవేక్షణ చేయాలని కోరినట్లు చెప్పారు నియోజకవర్గ సమస్యలను ఎంపీ కలశెట్టి అప్పలనాయుడుకు ఎమ్మెల్యే బేబీ నాయన్ వివరించారు మొదటిసారి బొబ్బులు వచ్చిన సందర్భంగా ఎంపీను ఎమ్మెల్యే బేబీ నాయన టీడీపీ నాయకులు సత్కరించారు రైల్వే స్టేషన్లో వ్యాగన్ లోడింగ్ అండ్ లోడింగ్ కేంద్రాన్ని కొనసాగించాలని ఎంపీకు పట్టణ కళాశీ సంఘం నాయకులు వినతిపత్రం పత్రం అందజేశారు ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే స్పందించి అందరినీ ఎలక్ట్ చేసి అదే ముఖ్యంగా ఆ గ్రామంలో ఏదైతే అంగన్వాడి కార్యకర్త ఉన్నారో ఆమె వెంటనే స్పందించి హాస్పిటల్ తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే స్పందించారు అలాగే మండల సాయ అధికారులు కానీ అందరూ కూడా సకాలంలో స్పందించారు జిల్లా యంత్రాంగం స్పందించింది ప్రభుత్వం కూడా స్టేట్ లెవెల్ స్పందించింది దురదృష్టకరణ సంఘటన దీనిని చూస్తున్న అదే సమయంలో ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించి ఆ అమ్మాయి పేరున ఏవైతే ఉందో ఆర్థిక సాయం చేసి డిపాజిట్ చేయాలని ఆలోచనలో ఉన్నారు ఖచ్చితంగా చేస్తాం అయితే ఈరోజు అదనంగా ఈ నియోజకవర్గం రావడంసారి ఎన్నికైన తర్వాత ఇనిషన్ జరిగిన తర్వాత ఇన్షెంట్ తర్వాత అయిన తర్వాత ఫస్ట్ టైం రావడం బాధ్యత కూడా కలిగడం జరిగింది అదే సమయంలో ఆ గ్రామస్తుల ప్రాంతాలతో కూర్చో మిగతా సమస్య కూడా ఉన్నాయి ఆ సమస్యలు కూడా ఈ సమయం ఇది కాదు కనుక నెక్స్ట్ టైం మేము వచ్చి మాట్లాడతాం కొన్ని రిపమండేషన్ ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చారు దాంట్లో పార్లమెంట్ దృష్టిలో తీసుకెళ్ళి ఒక ఆరు మాసాల చిన్నారి మీద జరిగిందో ఆ విషయం తెలుసుకొని ఇవాళ మన గౌరవ ఎంపీ గారు ఆ పర్టికులర్ విలేజ్ ని ఆ బాధితు కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది మరి ఆ సందర్భంగా మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా ఇవాళ మరి ముఖ్యంగా మన కళా సోదరులు ఏదైతే ఈ లోడింగ్ సమస్య ఏదైతే ఉందో వారిని రిప్రజెంట్ చేసుకోవడం జరిగింది యాక్చువల్లీ సడన్ గా గారు రావడం వల్ల యాక్చువల్లీ ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ నాయకులకి కార్యకర్తలకి చెప్పలేకపోయాం అది మరోసారి ఆయన తప్పకుండా ఆ అవకాశం కల్పిస్తారు అదేవిధంగా కొన్ని రైల్వేకి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ సమస్యలు కూడా కొన్ని ఎంపీ గారి దృష్టిలో త్వరలోనే రివ్యూ పెట్టబోతున్నాం ముఖ్యంగా బొబ్బులకి రాగునీరుకి సంబంధించి సువర్ణముఖి పైప్ లైన్ ఏదైతే ఉందో అది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నిధులతో ముడిపడి ఉంది దాని మీద ఒక రివ్యూ వెంటనే పెట్టి వారి యొక్క పలుకుబడిని ఫుడ్ ఆఫీసెస్ని ఉపయోగించి దానికి బొబ్బులకి మంజూరు చేస్తే తప్ప బొబ్బుల్లో రాగునీరు లేదని మీ ద్వారా ఎంపీ గారికి తెలియజేసుకుంటున్నారు